హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను Swathi. Welcome to Swathi Prasad's blooming kitchen garden. ఈ వీడియోలో గోరు చిక్కుడుకాయ ఫ్రై చేసుకుందామండి. బాబోయ్, ఈరోజు ఏంటి ఇలాంటి ఫ్రైతో ముందుకు వచ్చాం అనుకుంటున్నారా? టెన్షన్ పడకండి, ఈ ఫ్రై ఎవరికి ఇష్టం ఉండదు, అది నాకు కూడా తెలుసు. కానీ నేను చెప్పినట్టు చేసి చూడండి, ఎవ్వరూ వద్దనుకుంటే ఖచ్చితంగా తింటారు. సరే, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా గోరు చిక్కుళ్ళని శుభ్రంగా కడుక్కొని అవి నిండే వరకు వాటర్ పోసుకొని కుక్కర్లో రెండు విజిల్స్ అయితే వేయించుకోవాలి. రెండు విజిల్స్ అయితే సరిపోతుందండి. విజిల్స్ వచ్చేసాయి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము. చూడండి, ఇవి మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఇంకొంచెం చల్లగా అవనిద్దాం, లేకపోతే ఒలుచుకోవడం కష్టమవుతుంది కదా. ఇవైతే బాగా చల్లగా అయ్యాయండి. వీటిని సైడ్స్ పీచు ఉంటుంది కదండి, వాటిని ఒలుచుకుందాము. చాలామంది నార్మల్ చిక్కుడుకాయలను ఒలిచినట్టు పచ్చిగా ఉన్నప్పుడే నైఫ్తో కట్ చేసి ఒలుస్తారు కదండి. అలా చేస్తే ఇవి అస్సలు రావండి. పీచంతా దీనికే ఉండిపోయి తినేటప్పుడు కసకసమని తగిలి చాలా చిరాగ్గా ఉంటుందండి. సో అందుకే ముందే ఉడకబెట్టుకొని ఇలా తీస్తే చాలా ఈజీగా పీచు సెపరేట్ అయిపోతుంది. మనకి తీయడానికి వలవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. చూడండి, పీచు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే మొత్తం ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయలన్నిటినీ ఒలిచేసి మీకు చూపిస్తాను. ఇదంతా ఒలిచి చూపించాలంటే వీడియో చాలా లెందీ అయిపోతుంది. నేనైతే మొత్తం చిక్కుడుకాయలని గోరుచిక్కుడుని మొత్తం ఇలా ఒలిచేసాను. పీచు చూసారా, ఇలా సెపరేట్ చేసేసాను. ఈ పీచు అయితే అస్సలు ఫ్రైలోకి రానివ్వకండి, అది వస్తే టేస్ట్ అంతా మొత్తం పాడైపోతుంది. తర్వాత ఈ ఫ్రై కోసం ఒక పౌడర్ని అయితే రెడీ చేసుకోవాలి. అది ఎలానో చూపిస్తాను రండి. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోవాలి, అంటే వేరుశనగ గుళ్ళని వేసుకోవాలి. వీటికి బదులుగా జీడిపప్పుని కానీ ఎండు కొబ్బరిని కానీ లేదా పుచ్చిపప్పు అలాంటివి ఏమైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేస్తున్నాను. ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పుని వేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పుని, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని సిమ్లో బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక మూడు ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించుకోవాలి. వీటిల్లో మనం ఇంకా నువ్వుపప్పుని కానీ గసగసాలను కూడా వేసుకోవచ్చండి. మనం దీనికి ఈ గసగసాలను వేసుకున్నా కూడా మంచి ఫ్లేవర్ వచ్చి బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. వేగడం అయితే అయిపోయింది కదండి, పౌడర్ కూడా చేసేసాను. నాకైతే ఎక్కువ పౌడరే వచ్చిందండి. ఇది వేరే ఫ్రైస్లో కర్రీస్లో కానీ వేసుకోవచ్చు, పక్కన పెట్టుకోవచ్చు.
తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని, ఒక ఇంచు అల్లం ముక్కని, ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని ఇది కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ ఈ పౌడరు రెడీగా ఉంటే ఫ్రై ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్లో మనం ఆల్రెడీ ముందుగా ఒలిచి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుళ్ళు, వాటిని వేసి ఒక్కసారి దీన్ని వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల మనం ఉడకబెట్టినప్పుడు ఏమైనా పసరు స్మెల్ లాంటిది ఏమైనా వస్తే అది పోతుంది. వేయించుకునేటప్పుడు స్టవ్ సిమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే బెటర్, లేకపోతే ఇవి మెత్తగా అయిపోతాయి. తర్వాత వీటిల్లో కొద్దిగా పసుపు, ఒక ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి వేయించుకోవాలి. కొంచెం సేపు వేయించాక తీసి వేరే ప్లేట్లో వేసాను. తర్వాత ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసాను నేను. వేసుకున్న తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలని వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి ఆ పేస్ట్ని వేసి బాగా వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన మొత్తం పోయే వరకు వేయించుకోవాలండి, లేకపోతే కర్రీ టేస్ట్ ఉండదు. మొత్తం ఉల్లిపాయ పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళను ఇందులో వేసి జాగ్రత్తగా గట్టిగా కలిపేయకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం చేసుకున్న పౌడర్ని వేసుకోవాలండి. ఆ పౌడర్లో మనం ఆల్రెడీ ఎండుమిర్చిని వేసాం కాబట్టి, నేను ఇందులో పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి నేను ఇంకా కారం అయితే వేయట్లేదండి. ఈ పౌడర్ని కూడా వేసి కలిపేసుకుంటున్నాను. మీకు కావాలి అనిపిస్తే కొంచెం ఒక టేబుల్ స్పూన్ల ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారం కూడా వేసుకొని కలుపుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. నాకైతే ఈ కారం సరిపోయిందండి.
సాల్ట్ని కూడా చెక్ చేసి ఇక్కడ మీరు కావాలంటే సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. నార్మల్గా చేసిన గోరుచిక్కుడు ఫ్రైకి దీనికి చాలా తేడా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి.
ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.